అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, మన కామ్దాన్ మీడియా పురస్కరించుకొని నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో భాగంగా మిత్రుడు మందుల సతీష్ గారి ఆధ్వర్యంలో నా జన్మదిన పురస్కరించుకొని క్యాలెండర్లో నన్ను కూడా భాగస్వామ్యం చేసుకొని ఈ నూతన క్యాలెండర్ ఆవిష్కరణలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న నన్ను గుర్తించి వారి యొక్క కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజలకు అందించే విధంగా తెలియజేసుకుంటూ నాకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే కాందాన్ మీడియా డిజిటల్ నెట్వర్క్ సంబంధించినటువంటి 2026 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, కాందాన్ మీడియా డిజిటల్ నెట్వర్క్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఆధ్వర్యంలో వస్తున్నటువంటి క్యాలెండర్ని ఈరోజు ఏదైతే మినీ ట్యాంక్ బండ్ దగ్గర ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా వివిధ సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో తనదైన శైలిలో తనకున్నంతలో ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తూ సేవాభావం గుణంతో కలిగి తన ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఆపదగా ఉంటూ అన్ని విధాలుగా అండగా తనదైన శైలిలో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి యర్కచర్ల శివకుమార్ గారు, తన తండ్రి అయినటువంటి ఈవీఆర్ గారు, యర్కచర్ల వెంకటయ్య గారి అడ్వకేట్, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారుడు, వారి యొక్క స్ఫూర్తితోనే యర్కచర్ల శివకుమార్ కూడా వివిధ సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. అతనిని గుర్తించి ఏదైతే జనవరి 27న తన జన్మదిన పురస్కరించుకొని మేము క్యాలెండర్లో వారి యొక్క జన్మదినాన్ని వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా కాందాన్ మీడియా ద్వారా క్యాలెండర్లో వారిని మేము గౌరవించుకోవడం జరిగింది. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.